హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి ఇంట్లో సింపుల్గా రెడీ చేసేటటువంటి green chicken curry చేయడానికి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి చూపించేటటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి నేను చాలా సింపుల్గా టేస్టీగా నేను green chicken curry అనేది ఇంట్లోనే చాలా టేస్టీగా రెడీ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. దానికోసం నేను ముందుగా జీడిపప్పు, కొబ్బరి, అలాగే వెల్లుల్లి రెమ్మలు వీటిని నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, ఒక 5 పచ్చిమిర్చి, అల్లము తీసుకుని నేను దాన్ని కూడా నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మసాలా అనేది రెడీ చేసుకున్నాను. ఈ మసాలాతోటి ఈ వీటితోటి నేను చక్కగా కర్రీ అనేది రెడీ చేయడానికి కొంత ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా తీసుకుంటున్నాను. 2 పెద్ద ఆనియన్స్ కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఆనియన్స్ వేయటం వల్ల మనకి కర్రీ అనేది గ్రేవీ చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి ఒక పెద్ద టమోటా అనేది నేను తీసుకుంటున్నాను. ఈ టమోటా వేయటం వల్ల మనకి చికెన్ అనేది చాలా టేస్ట్గా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు దీన్ని కూడా నేను కలుపుకుంటున్నాను. ఇది కూడా నాకు కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నేను కర్రీకి సరిపడినటువంటి పసుపు కూడా నేను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కారం కూడా నేను తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కారము మంటగా ఉండేది కాబట్టి నేను తక్కువగా తీసుకున్నాను. అలాగే నేను పోపులో పచ్చిమిర్చి తీసుకున్నాను. కొత్తిమీర పేస్ట్ చేసేటప్పుడు కూడా అందులోకి నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి కారము నేను కొంచెమే తీసుకున్నాను. మీరు స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగానే తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీరా, దాల్చిన చెక్క కొంచెము, లవంగాలు 2, ఇవన్నీ కూడా నేను ఫ్రై చేసుకొని నేను మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలాని ఇందులోకి తీసుకుంటున్నాను. ఈ మసాలా వేయటం వల్ల మనకి కర్రీ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఆ మసాలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు అది కూడా నేను కలుపుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఇది కూడా నేను తీసుకుంటున్నాను. నేను తీసుకున్న చికెన్ అయితే బోన్స్తో తీసుకుంటున్నాను. ఈ చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా నేను అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇదంతా కూడా చక్కగా ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టేంత వరకు ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ అనేది మనము ఉడికించుకుంటే మనకి చికెన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ నేను ఉడికించుకున్నాను. చూడండి, ఈ విధంగా సగం అనేది ఉడికిపోయింది.
ఈ విధంగా ఉడికినటువంటి ఈ చికెన్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కాజు పేస్ట్, కాజు, లెసన్, కొబ్బరి ఈ మూడింటిని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా తీసుకుంటున్నాను. ఇది వేయటం వల్ల మనకి కర్రీ అనేది గ్రేవీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా నేను తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక 5 స్పూన్లు పెరుగు, ఈ పెరుగును కూడా నేను తీసుకొని చక్కగా ఇట్లా మెల్ట్ చేస్తే నేను కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జీడిపప్పు అలాగే పెరుగు ఈ రెండు కూడా చక్కగా మనం కర్రీ అంతా కలుపుకుంటే మనకి గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని నేను చక్కగా కలిపేసుకుంటున్నాను. దీన్ని అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇందులోనికి నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఈ పేస్ట్ని కూడా నేను తీసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయి మనకి చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనికి నేను కొత్తిమీర పేస్ట్ ఇది కూడా తీసుకుంటున్నాను. మనము ఎక్కువగా కొత్తిమీర తీసుకోవడం వల్ల మన బ్లడ్ అనేది చిక్కగా ఉండకుండా మనకి పలచగా ఉండిద్ది. అలాగే డైజెషన్ కోసం కూడా ఇది చాలా అంటే చాలా మంచిది. వీలైనంత వరకు కొత్తిమీరని ఎక్కువగా కర్రీస్లో తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. నేనైతే ఎక్కువగానే తీసుకున్నాను కొత్తిమీర. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా కలిసేంత వరకు కూడా నేను కలుపుకుంటున్నాను. ఇదంతా కూడా కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కనుక మనం ఉడికించుకున్నట్లయితే ఇది చాలా బాగా అంటే మంచి ఫ్లేవర్ తోటి మనకి రెడీ అయిపోయిద్ది. చూడండి, నేను మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం వేసినటువంటి గ్రేవీ అంతా కూడా చిక్కగా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా మనకి చిక్కగా అయిపోయింది. మనకి కర్రీ ఏ విధంగా రెడీ అయిపోయిందంటే మనకి కర్రీ ఉడికిన తర్వాత ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తే మనకి రెడీ అయిపోయినట్లే. చూడండి, నాకు ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. నాకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రేవీగా మనకి చాలా చక్కగా చికెన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఇది సర్వ్ చేసుకుంటాను. ఇది రైస్లోకి, రోటీస్లోకి, టిఫిన్స్లోకి ఎలాగైనా సరే తీసుకున్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. చేయడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట మనం కొనేదానికంటే కూడా ఈ విధంగా ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకొని అందరికీ కనుక మనము వండి పెట్టినట్లయితే అందరూ కూడా హెల్తీగా ఉంటారు. చక్కగా ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట మసాలా అనేది యూజ్ చేయకుండా ఇంట్లో మసాలాతోటి చాలా టేస్టీగా హెల్తీగా ఈ విధంగా కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్యాలు రాకుండా హెల్త్ అనేది చక్కగా ఉండిద్ది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ట్రై చేయండి, మీ కామెంట్ నాకు తెలియచేయండి, నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. Thank you for watching.